భద్రాద్రి జిల్లా మణుగూరు సబ్ డివిజన్లోని పోలీసులకు వారి కుటుంబ సభ్యులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. 24 గంటలు లా అండ్ ఆర్డర్ను పరీక్షిస్తూ ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానంతో ప్రజలకు దగ్గరగా ఉంటూ నిత్యం విధి నిర్వహణే బాధ్యతగా నిర్వహిస్తున్న పోలీసులు ఆరోగ్యంగా ఉండాలని, విధి నిర్వహణలో ఉన్న పోలీసులకు అండగా ఉంటూ సహకరిస్తున్న వారి కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉండాలని కాంక్షిస్తూ మణుగూరు డీఎస్పీ రవీందర్ రెడ్డి ప్రత్యేకంగా పోలీసు వారి కుటుంబాల కోసం గురువారం వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మణుగూరు డీఎస్పీ రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ వైద్య శిబిరంలో సీఐ సతీష్ కుమార్, ఎస్ఐలు రంజిత్, మేడ ప్రసాద్లతో పాటు పోలీస్ సిబ్బంది, వారి కుటుంబ సభ్యులు వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ శిబిరంలో మణుగూరు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సభ్యులు అయిన మణుగూరు ప్రాంత ప్రైవేటు డాక్టర్లు శిబిరంలో పోలీస్ సిబ్బందితో పాటు వారి కుటుంబ సభ్యులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా మణుగూరు డీఎస్పీ రవీంద్రారెడ్డి మాట్లాడుతూ విధి నిర్వహణలో పోలీస్ సిబ్బంది ఆరోగ్యకరంగా ఉంటేనే లా అండ్ ఆర్డర్ను సక్రమంగా పరిరక్షించొచ్చన్నారు. అదేవిధంగా పోలీస్ సిబ్బందితో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా ఆరోగ్యంగా ఉంటేనే విధి నిర్వహణలో ఎటువంటి ఆందోళన లేకుండా సిబ్బంది విధులను సక్రమంగా నిర్వహించగలుగుతారన్నారు. ఈ నేపథ్యంలో పోలీస్ సిబ్బంది వారి కుటుంబ సభ్యుల కోసమే ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. వైద్య పరీక్షల్లో ఏవైనా అనారోగ్య సమస్యలు ఉంటే డాక్టర్లు గుర్తిస్తే అటువంటి వారు డాక్టర్ల సూచనల మేరకు వైద్య చికిత్సలు పొంది ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలన్నారు. వైద్యుల సలహాలు, సూచనల మేరకు తగిన జాగ్రత్తలు తీసుకుని పోలీస్ సిబ్బంది మరియు వారి కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉండాలని కాంక్షించారు.